మీరు జంటగానే జన్మించారు, ఎన్నటికీ జంటగానే మిగిలిపోతారు. తెల్లటి రెక్కలతో మృత్యువు మీ రోజులను చెల్లాచెదరు చేసినప్పటికీ మీరు జంటగానే ఉంటారు. అంతేకాదు, భగవంతుడి నిశ్శబ్ద జ్ఞాపకాలలో కూడా మీరు కలిసే ఉంటారు. కానీ మీ జంట నడుమ కొంచెం ఖాళీలు ఉండనివ్వండి. మీ మధ్యన స్వర్గపు పవనాలు నృత్యం చేయనివ్వండి. మీరు పరస్పరం ప్రేమించుకోండి, అయితే ప్రేమ బంధాన్ని ఏర్పరచుకోకండి. దాన్ని మీ ఆత్మ తీరాల మధ్యన కదిలే సముద్రం కానివ్వండి. ఒకరు మరొకరి పాత్రలను నింపి ఇవ్వండి, కానీ ఒకే పాత్రలో సేవించకండి. మీ రొట్టెలను ఒకరికొకరు ఇచ్చుకోండి, కానీ ఇద్దరూ ఒకే ముక్కను తినాలని అనుకోకండి. కలసి పాడండి, కలసి నృత్యం చేయండి, ఆనందంగా ఉండండి, కానీ ప్రతి ఒక్కరూ ఒంటరిగానే ఉండండి. వీణాతీగలన్నీ విడివిడిగా ఉన్నప్పటికీ ఒకే రాగాన్ని ఆలపిస్తాయి. పరస్పరం హృదయాలను అర్పించుకోండి, కానీ పరస్పరం ఆధీనం చేసుకోకండి. జీవితపు హస్తం మాత్రమే మీ హృదయాలను ఇముడ్చుకోగలదు. సన్నిహితంగా ఉండండి, కానీ ఒకరికొకరు మరీ దగ్గరగా నిలబడకండి. దేవాలయపు స్తంభాలు దూరదూరంగానే ఉంటాయి. దేవదారు, తమాల వృక్షాలు ఒకదాని నీడలో మరొకటి ఎదగవు. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. పుష్కరకాలం పాటు విదేశీ నగరంలో నివసించిన ప్రవక్త తాను జన్మించిన ద్వీపానికి తనను తీసుకుని వెళ్లే ఓడా ఎక్కుతున్నాడు. ఎవరికైతే జీవిత రహస్యాలను అతను బోధిస్తుంటాడో ఆ ప్రజాసమూహం అతడిని ఆపుతుంది. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్లాల్సింది. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. సుసమృద్ధమైన హృదయముతో, అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. నిశ్చయంగా నేను తొందరగా తిరిగి వస్తాను. The prophet, ప్రవక్త.
me B V S.